క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారా? ఈ రోజున మా విచారణ దేవాలయంలో ఉన్నటువంటి Adventskranz మీ అందరూ తెలుసు. ఆగమన కాలంలో 4 క్రొవ్వొత్తులతో మరి మనందరం క్రీస్తు ప్రభు యొక్క ఆగమనాన్ని మనం ధ్యానించుకుంటాం. ప్రతిరోజు ప్రిపేర్ అవుతూ ఉంటాం. మా గుడిలో విచిత్రం ఏంటంటే ఈ యొక్క Adventskranz పైన ఉంది, కానీ ఆ కొవ్వు తెలిగిచ్చే టైంలో దాన్ని కిందకు తీసుకొని వస్తారు. అది మీకు చూపిద్దామని నేను ఒక చిన్న వీడియోని మీ కొరకు నేను చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం ఈ Adventskranz ఏ విధంగా పైనుంచి కిందకు వస్తుందో చూద్దాం. ఇప్పుడు మా గుడిలో ఉన్న ఒక వ్యక్తి దాన్ని బటన్ నొక్కగానే అది క్రిందకు వస్తుంది అనమాట. చూడండి ఎలా కిందకు వస్తుందో Adventskranz పైనుంచి. ఈ విధంగా పైనుండి కిందకి ఎలా వచ్చేసింది. ఇప్పుడు గురువు ఏం చేస్తారంటే ప్రార్థన చెప్పి కొవ్వొత్తి వెలిగిస్తారు. కొవ్వొత్తి వెలిగించి ప్రార్థన చేసిన వెంటనే ఆ కొవ్వొత్తి వెలిగించిన తర్వాత మళ్ళా బటన్ నొక్కగానే అది Adventskranz మళ్ళా పైకి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు చూద్దాం పైకి ఏ విధంగా వెళ్ళిపోతుందో. చూసారా అది ఏ విధంగా పైకి వెళ్ళిపోతుందో? అలా పైకి వెళ్ళిపోయి మళ్ళీ అడ్డు లేకుండా మధ్యలో అలా ఉంటుంది అనమాట. ఈ విధంగా ఈ రోజున మా విచారణ గుడిలో ఈ విధంగా ఈ యొక్క Adventskransని ఈ విధంగా అందంగా మరి ఈ రీతిని చక్కగా తయారు చేయడం జరిగింది. ప్రజల్లో ఎంత ఉత్సాహం ఉందో, ఎంత ఆనందం ఉందో చూశారు కదా. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.